ప్రవీణ్ చేసిన విమర్శను వరదరాజరెడ్డి భుజానికి ఎత్తుకున్నాడు చెప్పాలంటే కష్టం ఒకరిది లాభం మరొకరిది తెలుగుదేశం పార్టీలో కష్టం ప్రవీణ్ది లాభం వరదది ఆరు నెలల కాలం వరదరాజు రెడ్డి గారు మటక గుట్క క్రికెట్ జూదము ఇసుక అక్రమ బియ్యము ఒకటేమిటి పదే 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 మాట్లాడుతూ ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే నా పార్టీ అధికారం లేక తీసుకొస్తే ప్రొద్దుటూరు ఇవన్నీ లేకుండా చేస్తాను ప్రొద్దుటూరును చాలా మంచి ప్రొద్దుటూరుగా మీకు చూపిస్తాను ఉక్కు పాదంతో అణిచివేస్తానని చెప్పి ఎన్నికలప్పుడు చాలా గొప్పగా మీకు చెప్పినాడు ఒక మంచి ప్రొద్దుటూరును స్థాపిస్తానని చెప్పినాడు మీకు ప్రవీణ్ అయితే ఇంకో అడుగు ముందుకేసి మన ప్రొద్దుటూరు అంటే రెండవ మైసూర్ అమ్మవార్షాలకు ప్రసిద్ధి సుకూర్ బిర్యానీకి ప్రసిద్ధి అమ్మవార్షాల కాడ దోశ నూట యాభై రూపాయలు బ్రహ్మాండంగా ఉంటుంది బాబాయి దోశ ఇవన్నీ పోయినారు మర్చిపోయినారు ఇది మట్కాకు జూదాలకు అయిపోయిందని చెప్పి ఆనాడు ప్రవీణ్ మాట్లాడినాడు నేను ఇప్పుడు అడుగుతా ఉన్నా ప్రవీణ్ అడుగుతా ఉన్నా రెడ్డి గారిని అడుగుతా ఉన్నా ఇప్పుడు ప్రశ్నించవా ప్రవీణ్ అని అడుగుతా ఉన్నా నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండావు ఇప్పుడు ప్రశ్నించవా ప్రవీణ్ ప్రభుత్వ అధికారులను ప్రశ్నించవా లేకుంటే పాలకులకు ఫిర్యాదు చేయవా మీ వరద నేతృత్వంలో మీ ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈ ప్రొద్దుటూరుకి దేనికి అడ్డాగా అయింది రెండవ మైసూర్గా అడ్డా అయిందే బాబాయి దోశకు అయిందే లేకుంటే సుకూర్ బిర్యానీకి అయిందే లేక అక్రమ బియ్యం రవాణా కడ్డయిందే లేకుంటే గోవా మందుకు అడ్డా అయిందే గోవా మందుకు అడ్డా అయిందే మటకా కంపెనీలక జూద నిర్వాహకులక ఇసుక దోపిడీ దొంగలక దేనికి ఈ వ్యత్యాసాన్ని గమనించమని నేను ప్రజలు కోరుతా ఉన్నా నేను మా మీద చేసిన విమర్శలు పక్కన పెడదాం ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా ఈ పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరి పక్షాన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని వరదరాజరెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా ఈ ఊర్లో మటకా లేదా పెద్ద అయినా మటకా లేదు అని అంటే ఒక నూట యాభై మంది బూకేల పేర్లు చెప్తా పట్టీలు రాసేవాళ్ళని నూట యాభై పేర్లు చెప్తా పోలీసు వాళ్ళు వచ్చిన అడిగితే చెప్తాను నేను మటుక బీటర్స్ అంటారు ఒక నూరు నుంచి నూట యాభై మంది ఉంటారు పొద్దుటూరులో పట్టీలు తీసుకునే వాళ్ళు ఒక నలభై మంది ఉంటారు మట్కా కంపెనీలు నిర్వహించే వాళ్ళు ప్రధానమైన వాళ్ళు వాళ్ళే చీడ పురుగులు ఎనిమిది మంది ఉండరు పొద్దుటూరులో ఈ ఎనిమిది మందిలో ఇద్దరు ముగ్గురు ప్రధానమైన నీ పార్టీ లేకి నా పార్టీలో నుంచి వచ్చిన కౌన్సిలర్ దగ్గర ఉంటారు నా పార్టీలో నుంచి నీ పార్టీలోకి వచ్చిన కౌన్సిలర్ మహిళా కౌన్సిలర్ దగ్గర ఉన్నారు స్వయంగా మీ కౌన్సిలరే మటకా పట్టేలు సిక్కి ఎఫ్ఐఆర్లో నమోదైనాడు మునీర్ మరి ఎందుకు ఏడు నెలల కాలం గడిచినాను నువ్వు మటకాను నీ ఉక్కు ఫాదముతో అణచివేయలే ఇంకా మటకాయ ఎందుకు ఎక్కువైంది ఎంత మటుక కలెక్షన్ో తెలుసున్న ప్రజలారా రోజుకు రోజుకు ఒక్క ప్రొద్దుటూరులో కోటి రూపాయల కలెక్షన్ అవుతుంది మటుక ఇంకా మీకు మెరుగైనటువంటి అవగాహన కావాలా పేర్లు కావాలంటే నేను ఇస్తా అణచిపోయండి వరదరాజు రెడ్డి గారు నేను ఈ ఈరోజు మరి ఈ మట్కా వాళ్ళ దగ్గర నుంచి ఈ కోటి కలెక్షన్లో నీకు నీ కొడుకు ఇన్ని లక్షలు ముడుతున్నాయి అని చెప్పి బట్టగాల్చి నీ మొగాన వేయొచ్చు నేను కానీ నీలాగా నా నోరు అబద్ధాలు మాట్లాడదు కదాయన ఈ మటకా వాళ్ళ దగ్గర నుంచి నీకు లెక్క రావడంలే అది నా నిజాయితీ నిజంగా చెప్తా ఉన్నా నువ్వు నాకు చెప్పలే అట్లా నా గురించి నువ్వు ఈ మటకా వాళ్ళ దగ్గర నుంచి నీకు లెక్క రాలే ఈ మటకా ఆడుకోండి అని చెప్పి నువ్వు చెప్పలే కానీ ఈ మట్కాను నిర్మూలించడానికి నువ్వు తీసుకునే చర్యలు లేవు నీ మనసులు మటకా కంపెనీలు పెడితే నువ్వు మందలించే పరిస్థితుల్లో లేవు నువ్వు నీ కొడుకు నువ్వు మందలించేవాణివైతే నేను చెప్పిన కౌన్సిలర్ భర్తను మీరు బయటకు పంపిస్తారు నువ్వు మందలించే అయితే మునూరు కౌన్సిలర్ పదవికి రాజీనామా చేపిస్తావు పోలీసులు పిలిచి మటకా బీటర్లకు గాది వేయాల్సిన అరదండాలు మటుకా కంపెనీని నిర్వహించే వాళ్లకు ఈ కోటి రూపాయలు కలెక్షన్ తీసుకుంటారు చూడి వాళ్ళకు చేతలకు అరదండాలు వేయించింది నువ్వు వేపీ లేదు అంటే రాజకీయ ప్రయోజనాన్ని ఆశించి మౌనం దాల్చిరావు మరి దీనికి ఏం సమాధానం చెప్తావు నేను అక్రమ బియ్యమే రవాణా చేసి ఉంటే నేను కొనింటే కొనిచ్చింటే నాకు ఆ బియ్యం అన్నమే పుట్టకుండా పోవాలా ఈశ్వరుని శాపమే ఉండాల నాకు ఈరోజు మేం చెప్పేది కాదు మీ పత్రిక ఆంధ్రజ్యోతి ఆగని రేషన్ దంద మీ పత్రిక ఆంధ్రజ్యోతి నిన్నలేమన్నా ఆటోనగర్లో నిన్నలేమన్నా నూట ఇరవై నాలుగు మూటలు ఇప్పటి వరకు తొంభై సార్లు పట్టుకుంటారు కోట్ల రూపాయలు విలువ చేసే అక్రమ బియ్యాన్ని పట్టుకున్నారు ఈ అక్రమ బియ్యం రవాణా చేసేదే నీకు దగ్గరగా ఉండే ప్రధానమైన ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు మరి ఎందుకు అక్రమ రవాణాను బియ్యాన్ని ఆపలేకపోతున్నావు తప్పు చేసే నీ కౌన్సిలర్లను ఎందుకు పార్టీ నుంచి పదవుల నుంచి తప్పించలేకపోతున్నావు ఫ్లెక్సీలు వాళ్ళే వేస్తారు నీ మటుకా పట్టి తీసుకునేవాడు ఫ్లెక్స్ వేసినాడు ఒకటి నీది చూసుకో ప్రొద్దుటూరులో బియ్యం తోలేవాడు కొనేవాడు ఫ్లెక్సులు వేసినాడు నీ చూసుకో నువ్వు కావాల్సి ఉంటే మరి ఆ రోజు మాట్లాడిన మాటలకు ఈరోజు జరుగుతుండే వ్యవహారానికి ఫంతన లేదు పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రొద్దుటూరు అపరిశుభ్రమైన వాతావరణం లేక నెట్టబడింది జూదాలకు వ్యసనాలకు నిలయమైతా ఉంది మందు బ్రాండి షాపులన్నీ ప్రభుత్వం చేత మేము నడిపిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు వ్యక్తుల ఇచ్చి మద్యం ద్వారా విచ్చలవిడిగా డబ్బు సంపాదించాలని చెప్పి ప్రభుత్వం దోచుకుండేది ప్రభుత్వం దోచుకుంటే వ్యాపారస్తులు దోచుకుండేది వ్యాపారస్తులు దోచుకుండే ప్రయత్నం చేస్తే అంటే మీ వాళ్ళే బ్రాండి షాప్ ఓనర్లు ఆల్మోస్ట్ మీ తెలుగుదేశం పార్టీ నాయకులు బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారే దీనికి సమాధానం చెప్పాలా ఈ ప్రభుత్వం చెప్పాలా వరదరాజరెడ్డి గారు చెప్పాలా భారతీయుడు రెండు వచ్చిందంట మూడు పెద్ద ఆయన ఆయన చెప్పాలా సమాధానం పల్లె పల్లెకు పల్లె పల్లెకు బెల్ట్ షాపులు ఉన్నాయి ఒకటి రెండు మూడు ఇష్టం నంగనూరు పల్లె కొరపాడు గోపల్లె పగిడాల ఏ పల్లె కాల్చి ఆ పల్లెలో ఉంది ఈ పల్లెలో లేదని చూపించు బెల్ట్ షాపులు పల్లెల్లో ఏమైనా మద్యాన్ని ఏరులై పారిస్తే ఈ రాష్ట్రం ఉండేదానికే పొయ్యేదానికే పెద్ద ఈ ఊరు ఉండేదానికే పొయ్యేదానికే ఇంతకుముందు మన పిల్లప్పుడైతే పల్లెలంటే పాడి పంటలకు పరిశ్రమ పాడి పరిశ్రమ ఇవద్దు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మా పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారి నాయకత్వంలో ప్రజ నియోజకవర్గం బ్రాందీకి కుటీర పరిశ్రమ పల్లె పల్లెలోను బ్రాందీకి కుటీర పరిశ్రమ ఈ బెల్ట్ షాపులన్నీ నిర్వహించేది తెలుగుదేశం పార్టీ నాయకులు కాదా ఆ నాయకులకు సంబంధించిన అనుచరులు కార్యకర్తలు కాదా అమ్మేది ఈ స ఈ సైతం ఈ ఈ విషయం సైతం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి తెలియదా మరి ఎందుకు మరి నియంత్రించలేకపోతున్నారు ఎమ్మెల్యేనే గట్టిగా చర్యలు తీసుకుంటే ఎందుకు పట్టుకోరు మరి వరదరాజు రెడ్డి గారు ఆ రోజు ఏమో పెద్ద పెద్ద మాటలు ఆ రోజు మాట్లాడే ఏమో రకంగా జరుగుతూ ఉంది మళ్ళీ అది బెల్ట్ షాపులు చాలవని ఇది గోవా మందు నలుగురు ఉండారు ప్రధానంగా గోవా నుంచి మందు తెచ్చి అమ్మేవారు అన్నీ చెప్తాను కదా నేను నలుగురు ఉండారు ప్రధానంగా మన పట్టుకున్నారు గురువై తోట్లో ఉండారు గోవా మందు ఇది వైను దీని విలువ ఏడు వందల యాభై రూపాయలు గోవాలో ఈడు అమ్మేది ఏ రెండు వేలు మూడు వేలు ఇక్కడ బ్రాంతి షాపులలో దొరికే మంది మ్యాన్సనోసు రాయల్ ఛాలెంజ్ వీళ్ళు తెచ్చి అమ్ముతున్నారు గోవా నుంచి అన్ని తెచ్చి అమ్ముతున్నారు ధర కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కానీ ఈ మందు బాగలేదంట ఆ మందు బాగుందంట బ్రాందీ షాపుల్లో అమ్మే మందు బాగలేదు గోవా నుంచి వచ్చే మందు బాగుంది కాబట్టి అదే కొంటామని చెప్పి ప్రజలు అది కొంటున్నారు ప్రజల యొక్క బలహీనతను ఎన్కేజ్ చేసుకుంటున్నారు చీకటి వ్యాపారస్తులు దీన్ని ప్రో దీన్ని గమ్మున చూసి చూడకుండా గమ్మున ఉన్నారు ప్రభుత్వ అధికారులు ఆ ప్రభుత్వ అధికారుల చేత గమ్మును ఉండేదానికి కారణము వరదరాజు రెడ్డి నిన్నటి దినము కార్స్ ఆన్నారు జార్జి క్లబ్బులో నిన్నటి దినం ఒక్కరోజు ఇస్పేటాగులు ఆన్నారు ఇదే క్లబ్బులలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము క్లబ్బులు మూతేపించినాము అఫీషియల్గా ఎక్కడ ఆడకూడదని చెప్పి ఇప్పుడు జమనమడుగులు ఆడుతున్నారు మోసోట ఆడుతున్నారు అన్నీ ఆడుతున్నారు నేను ఎస్పీ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి వాటికి అనుమతి ఇవ్వద్దు జూదాలకు కానీ ఇప్పుడు నేను చెప్పిన అంశాలకు కానీ మీరు అనుమతి ఇయ్యొద్దు సంసారాలు సర్వనాశనం అయిపోతున్నాయి విపరీతంగా ప్రచారం చేసిన పెద్ద ఆయన జూదం గురించి ఆయన ఆయన గెలుస్తానే మొట్టమొదటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వంలో మంగతాయి ఆడిపించిందే చౌటపల్లెలో మొట్టమొదట జూదం నిర్వహించిందే సౌటపల్లెలో ఇది సాలదని ఈ మధ్య వరదకు సంబంధించిన కౌన్సిలర్లు వరదకు సంబంధించిన కౌన్సిలర్లే ప్రధానమైన వాళ్ళే ఒకరిద్దరు గోవా ట్రిప్ అంట కాశీ యాత్ర మాదిరి గోవా ట్రిప్ క్యాష్ నో క్యాష్నో అంటే ఇక్కడ రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు డిపాజిట్ చేస్తే కొంతమంది యువకులను ఆట ఆడే వాళ్ళందరినీ తయారు చేసుకొని వీళ్ళే ఫ్లైట్ టికెట్లు పెట్టి వీళ్ళే ఆడ ఫైవ్ స్టార్ హోటల్ ఇచ్చి భోజనము బస ఫ్లైట్ టికెట్లు అన్నీ వీళ్ళే ఈ కౌన్సిలరే అక్కడ జూదం ఆడుకొని రావాలా గెలిచినా ఓడినా డబ్బులు ఇస్తారు ఇబ్బంది లేదు మరి ఇక్కడ నుంచి సప్లై చేసేందుకు ఏమి వరదలాడి మనిషి కౌన్సిలర్కు లాభం అంటే కదా మనుషుల్ని పంపించినందుకు జూదానికి కమిషన్ ఇస్తారు ప్రజలారా ఆ కమిషన్ మీరు ఏమన్నా వందలో వేలు అనుకుంటున్నారు కాదు వ్యాపారం పెద్దగా జరిగితే కోట్లు సంపాదిస్తారు ఇప్పటి నేను చెప్పిన దానిలో ఏదన్నా సంసారానికి ఉపయోగపడే చర్యలు ఉన్నాయా పెద్ద ఆయన ఇంట్లో పెళ్ళాము పిల్లోళ్ళు సర్వనాశనం అయిపోయే పరిస్థితులే కదా బువ్వకు మర్యాదకు చదువులకు గౌరవానికి అన్నిటికీ భంగం కలిగే పనులే కదా ఇటు జరిగేది మరి ఈ అన్నిటినీ ఎందుకు నువ్వు నియంత్రించలేకపోతున్నావు ప్రభుత్వంలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి నేను నియంత్రిస్తాను ఉక్కుపాద మోపుతానని చెప్పి ఈరోజు నియంత్రించకుండా అంతా నీ మనసులే వాటిని జరుపుతూ ఉంటే నువ్వు మౌనం దాల్చడం వెనుక ఉండే రహస్యం ఆదాయమా రాజకీయ ప్రయోజనమా గమనించాలా ప్రజలారా ఈ వ్యత్యాసాన్ని గమనించాలా ఈరోజు నేను ప్రవీణ్ కూడా అడుగుతా ఉన్నా నీ సుకూర్ బిర్యానీ ఎక్కడ పోయిందో ప్రవీణ్ నీ బాబాయ్ దోశ ఎక్కడ పోయిందో అమావాసాల గొప్పతనం ఎక్కడ పోయిందో లేకపోతే రోషిరెడ్డి టీ అంకు దగ్గర టీ ఎంత బాగుంటుందో అది ఎక్కడ పోయిందో దేనికి అడ్డా అయింది ప్రవీణ్ ఇప్పుడు మీ వరద నాయకత్వంలో దేనికి అడ్డా అయింది బియ్యానికి మా ఊర్లో ప్రొద్దుటూరు అంటే అక్రమ రవాణా చౌక దుకాణంలో దొరికే బియ్యానికి అడ్డా అని చెప్దామా లేకుంటే కాశీ యాత్ర మాదిరి క్యాషినోకు గోవాకు స్పెషలిస్ట్ మా వాళ్ళని చెప్దామా లేకపోతే మంచి మంచి గుట్కా ప్యాకెట్లు దొరుకుతాయని చెప్దామా జూదానికి స్పెషల్ అని చెప్దామా డైలీకి స్పెషల్ అని చెప్దాం నేను ప్రవీణ్ కూడా చెప్తా ఉన్నా ప్రశ్నించు ప్రవీణ్ ఎందుకంటే ఈ ఒక్క దఫాతో వరద రాజకీయ జీవితం ముగిసిపోతుంది తర్వాత చెప్పలేం దేవుని దయ ఉంటే నువ్వు అభ్యర్థివైతావు ఈసారి నాకు మరి నీ రాజకీయ భవిష్యత్తును అంతరించిపోకుండా ఉండాలంటే ప్రజల హృదయాలలో నీకు కాస్త విలువ ఉండాలంటే ఈరోజు నీ పార్టీ నాయకులు చేసే తప్పులను నువ్వు ప్రశ్నించగలిగితే ఫిర్యాదు చేయగలిగితే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోగలిగితే ప్రజల్లో నీకు మంచి చిరునామా ఉంటుంది రేపు ఎన్నికలకు నీకు ఉపయోగపడచ్చు కాబట్టి నా మీద నువ్వు ఎంత విషప్రచారం చేసినప్పటికీ నేను వాటిని అన్నిటినీ మర్చిపోయినా నువ్వు అభ్యర్థి కాదు కాబట్టి మర్చిపోయినా కానీ నువ్వు చేసిన విష ప్రచారం వల్ల వరదకు లాభం చేకూర్చున్నావు వరదకు లాభం చేకూర్చున్నావు కనీసం ఇప్పుడున్న ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని మంచిగా ఉండేదానికోసం మాతో పాటు నువ్వు కూడా ప్రభుత్వంలో ఉండావు కాబట్టి ప్రశ్నించమని ప్రవీణ్ చెప్తా ఉన్నా